మనం చూస్తున్నట్టయితే ఈరోజు రాయల్ టైలర్స్లో కొన్ని ఎక్విప్మెంట్ చూస్తున్నాము. అన్నగారు చెప్పింది ఏంది అంటే, ఈ ధర కుట్టిస్తున్నాం తమ్ముడు మేము అని చెప్పేసి అన్నాడు. అసలు తను ఎలా కుట్టాడు, తన స్టిచ్చింగ్ ఏంది, త్రిబుల్ స్టిచ్చింగా సింగిల్ స్టిచ్చింగా అని చెప్పేసి ఇక్కడ కొన్ని షర్ట్ కొన్ని షర్ట్స్ అయితే ఉన్నాయి. మనం వీటిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. ఇవి నాకైతే భలేగా అనిపించాయి. మరి తక్కువ ధరలో అంటే ఒక పది సంవత్సరాలు అంటే ఇక్కడ ఒక అన్నగారు వర్క్ చేస్తున్నారు. అన్న మీది ఎక్కడన్నా?
హుజూర్ నగర్.
హుజూర్ నగరా? అంటే ఒక నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి అన్న దగ్గర పనిచేస్తున్నారంటే ఎంత ఫేమస్ మనకు అర్థమవుతా ఉన్నది. అన్న మీ పేరేందన్న?
మస్తాన్ వలి.
మస్తాన్ వలీ గారు. మస్తాన్ వలీ గారు తిన్నారా అండి? తిన్నారా?
తినలే తినలే.
అన్నగారు తినకుండా కూడా వర్క్ చేస్తూ ఉన్నాడు. మరి మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ బట్టలు ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ మిషన్ కూడా వర్కర్ ఇప్పటివరకు వర్క్ చేసి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఏదైతే ఉందో ఇవన్నీ పాయింట్ షర్ట్స్ పాయింట్స్ మాత్రమే అనుకుంటా. షర్ట్స్ ఏమో ఇక్కడ షాపు ఒక ముప్పై నలభై వేలలో పెట్టొచ్చు. ఒక రెండు మూడు ర్యాక్స్ ఉన్నాయి. చాలా చిన్నగా పెట్టి పెద్దగా అయ్యే అవకాశం కూడా ఉంది. రోడ్డుకు అందుబాటులో ఉంది. మీరు చూస్తున్నట్టయితే రోడ్డు కూడా కనిపిస్తుంది. సరే ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది క్లాత్ ఉంది ఇక్కడ షర్ట్. ఇవన్నీ ఇవి.